అందరికీ నమస్కారం. 2 రోజుల్లో అంటే రేపు కాదు ఎల్లుండి పొద్దున్నే ఆంధ్ర రాష్ట్రంలో ఓటింగ్ మొదలవుతుంది. మీ అందరూ ఓట్లు ఎవరికి వేస్తారు ఏంటి అనేది ఫస్ట్ ఆలోచించుకోండి. ఈరోజు ఏదో వచ్చి ఓటుకు 3000 ఇచ్చారనో 5000 ఇచ్చారనో మీ ఓటును అమ్ముకుంటే ప్రజావేదిక లాంటి చాలా భవనాలు, మీ భవనాలు కూడా కూల్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి నిర్మాణం జరగదు. అమరావతి కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం 33,000 ఎకరాలు ఇచ్చిన 28,000 మంది రైతాంగాన్ని ఆడవాళ్ళని కూడా చూడకుండా బూటుకాలతో తన్నిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కడుపుల్లో, వాళ్ళ కడుపుల్లో తన్నిచ్చాడు. అమర్నాథ్ 10వ తరగతి చదువుకునే స్టూడెంట్ రేపల్లెలో వాళ్ళ అక్కని ఏదో ఇబ్బంది పెట్టారని, ఎందుకు ఇబ్బంది పెట్టారని అడిగితే పెట్రోల్ పోసి తగలబెట్టారు వైసీపీ సైకోలు. అబ్దుల్ సలాం గారి కుటుంబం గురించి ఒక్కసారి ఆలోచించండి. మాచర్లలో నందం సుబ్బయ్య గారి ఫ్యామిలీ గురించి ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే సామాన్యుడిని కూడా హింస పెట్టిన ప్రభుత్వం ఇది. పంచాయతీలకు సంబంధించిన 14th 15th finance commission డబ్బులన్నింటినీ లాగేసుకొని ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక్క సిమెంట్ రోడ్డు కానీ ఒక్క ఎల్ఈడి లైట్ కానీ పెట్టిన పాపాన పోని దరిద్రమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్పొరేషన్లో కులానికి ఒకటిగా విభజించాడు జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక్క కులానికైనా, ఏ ఒక్క కుల కార్పొరేషన్కైనా ఒక్క రూపాయి కేటాయించాడా? ఏ ఒక్క కులంలో అయినా ఏ ఒక్క మనిషినన్నా ఆర్థికంగా బాగు చేశాడా జగన్మోహన్ రెడ్డి అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పోలవరాన్ని we will complete this project by December 2021 అన్నారు, ఖరీఫ్ అన్నారు, రబీ అన్నారు. ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. పోలవరం ఆంధ్ర రాష్ట్ర జీవనాడి. పోలవరం అనే ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 13 ఉమ్మడి జిల్లాల్లో ఏ ఒక్క గ్రామానికి కూడా తాగు సాగు నీటికి ఇబ్బంది లేకుండా చేయగలం మనం. అలాంటి ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన ఎంత బాగా ముందుకు తీసుకెళ్లాడో, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ అంటూ రివర్స్ పాలన చేసి ఏ విధంగా ఆపేశాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కావచ్చు, ఇలాంటివి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టుకైనా జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా, ఒక్కదాన్నన్నా ముందుకు తీసుకెళ్లాడా అనేది మీరు ఒకసారి ఆలోచించండి. 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొని వెళ్ళి ఆ అప్పులన్నీ తీసుకొచ్చి నేను బటన్లు నొక్కాను, నేను సంక్షేమం చేస్తున్నాను అని చెప్తున్నాడే తప్ప, నేను రోడ్లు అభివృద్ధి చేశాను, నేను పలానా కంపెనీని తీసుకొచ్చాను, ఇంతమంది యువతకి ఉద్యోగ ఉపాధి కల్పన చేశాను, వీళ్ళ భవిష్యత్తును నేను చూస్తున్నాను, వీళ్ళ భవిష్యత్తు కోసం నేను పడ్డ కష్టం ఇది అని జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క ఓటైనా అడుగుతున్నాడేమో మీరు ఒక్కసారి చూడండి. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రావెల్ క్వారీలు కావచ్చు, ఇసుక క్వారీలు కావచ్చు, మైన్స్ కావచ్చు, ఏదైనా మానవ వనరులన్నిటినీ తీవ్రంగా దోచుకుంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ప్రతి ఎమ్మెల్యే దగ్గర నుంచి వీళ్ళు దోచుకున్న సొమ్ములో నుంచి సగభాగాన్ని తను తీసుకొని వీళ్ళకి 30, 40, 50, 60, 100 కోట్లు కూడా పంచి ఈ ఎలక్షన్లో మీరు గెలవండి అనేటువంటి దుర్మార్గమైన ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ రోజు 5,000 తీసుకొని మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే రేపు మీ భూములన్నీ ప్రభుత్వాన్ని అని, మీ భూములకు సంబంధించిన మీ ఇళ్లకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని మీకు జిరాక్స్ కాపీలు ఇచ్చేటువంటి దుర్మార్గమైన ఆలోచన చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఒక్కసారి మీరు మైండ్లో ఒక్కసారి తిప్పుకోండి. 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం పడిన కష్టాలు, మీ పిల్లల భవిష్యత్తు గురించి కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు పిల్లలు ఉండే ఉంటారు, 10th class 8th class చదువుతూ ఉండి ఉంటాడు. అమ్మఒడి వేసాడు, అమ్మఒడి వేసాడు అని మీరు అనుకుంటున్నారేమో, ఆ అమ్మఒడిలో కూడా విపరీతమైన స్కామ్ చేశాడు. ఇళ్ల పట్టాలు ఇచ్చాడని మీరు అనుకుంటున్నారేమో, 10 లక్షల వాల్యూ చేయని ప్రతి ఒక్క భూమిని, ఎకరా 10 లక్షలు వాల్యూ చేయని భూమిని 70-80 లక్షలకు కూడా కొని ఆ డబ్బులన్నీ ప్రజాధనాన్ని అఫీషియల్గా తన మనుషుల చేత తన ఇంటికి తాడేపల్లి ప్యాలెస్కి తెప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికల్లో 25 మందిని గెలిపిండి ప్రత్యేక హోదా సాధిస్తా కేంద్రం మెడలు వంచుతానని వెళ్ళి ఢిల్లీలో మోడీ అమిత్ షా కాళ్లు పట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా ఆలోచించండి. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏ ఒక్క ఎంపీ అయినా ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టుల కోసం, రాష్ట్రానికి రావాల్సిన హక్కుల కోసం, రాష్ట్రంలో వెనకబడిన జిల్లాలకు రావాల్సిన నిధుల కోసం ఏ ఒక్కడైనా ఒక్క రోజైనా పార్లమెంట్లో మాట్లాడాడేమో మీరు ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు ప్రజాప్రతినిధులా? 5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకు తింటాం తప్ప అభివృద్ధి చేయాలి, ఈ ఊర్లో ఈ సమస్య ఉంది, ఈ ఊర్లో ఈ సమస్య ఉంది, వీటిని ఏదో విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి, ఆ సమస్యలకు పరిష్కారం చూపాలన్న కనీస జ్ఞానం కూడా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ లేకపోవడం మీరందరూ వాళ్ళకు ఓట్లేసి చేసుకున్నటువంటి దురదృష్టం. రేపు కాదు ఎల్లుండి పొద్దున్నే ఎలక్షన్, పొద్దున్నే 7 గంటల నుంచి 10 గంటల లోపు మీ ఓటు హక్కుని లైన్లో నిలబడైనా వినియోగించుకొని ఈ ప్రజా కంటక ప్రభుత్వాన్ని, ప్రజల ఆస్తుల్ని దోచుకునే ప్రభుత్వాన్ని, పరదాల ప్రభుత్వాన్ని, చెట్లు కొట్టే ప్రభుత్వాన్ని, ఈ దరిద్రమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అఖండ మెజార్టీతో గెలిపించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న భావితరాల భవిష్యత్తును కాపాడమని, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లమని, పోలవరం కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కల్పించమని, అమరావతిని మళ్లీ నిర్మాణం చేసుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరికీ దాని యొక్క ఫలాలని అందించే విధంగా ఆ చేయగలిగిన సత్తా మీ ఓటులోనే ఉంది. కాబట్టి మీ ఓటుని 5,000 కోసమో 10,000 కోసమో అమ్ముడు పోకుండా 5 సంవత్సరాల అరాచకాన్ని గుర్తుపెట్టుకొని విఘ్నతతో వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.